స్వామి సంకల్పం ఎలా ఉంటుందంటే పూచిక పిల్లలు పెట్టి చేయించగలడు ఆయన. మనం ఏమనుకుంటామంటే సెంట్రల్ ట్రస్ట్ నుంచే రావాలనుకుంటాం, కాదు. మూర్తి గారు ఇక్కడికి వచ్చి చెప్పారు, మీరు అందరికీ విన్నారో లేదో, ఎంతమంది విన్నారు, ఎంతమందికి జ్ఞాపకం ఉందో నాకు తెలియదు. మొదలు పెడితే పాడేరు ఇళ్ళల్లో వీళ్ళందరికీ రకరకాల జ్వరాలు అవి వచ్చేస్తున్నాయి, ఎలాగా అని ఆలోచించారట. అలా కాదు స్వామితో చెప్దామని చెప్పి వెళ్ళారు. మూర్తి గారు అందరూ కూర్చున్నారు. స్వామి వచ్చారు. స్వామి వచ్చిన తర్వాత ఏంటి అన్నారు. స్వామి, ఆ పాడేరు ఏజెన్సీలో మంచినీళ్ళు అంతా కలుషితం అయిపోయినాయండి, చాలా ఇబ్బందులు పడిపోతున్నారు వాళ్ళు, స్వామి మంచినీళ్ళు పథకాలు ఇవ్వాలి. అలాగే మొదలుపెట్టు అన్నారట స్వామి. ఇదేంటిది మొదలుపెట్టు అన్నారు, నేను ఎక్కడ తెచ్చి మొదలు పెట్టను, సెంట్రల్ ట్రస్ట్ నుంచి పెడతారేమో నేను చెప్పరాకు వచ్చాను, నువ్వు మొదలు పెట్టంటారు స్వామి అనుకున్నాడు మూర్తి గారు. అయిపోయింది. ఎలా మొదలు పెడతాడు? ఏమీ లేదు. అయిపోయింది, బయటకు వచ్చేస్తున్నాడు. దర్శనం అయిపోయింది. బయటకు వస్తుంటే ఏదో మహానుభావుడు తగిలేడు. మొత్తం స్వామి నీతోటి ఇందాక ఏం మాట్లాడారు అని అడిగాడు. ఆయనే చెప్పుకొచ్చాడు, ఇక్కడ జ్ఞాపకం ఉందో లేదో మీకు. స్వామి నీకు ఇందాక ఏంటి మాట్లాడారు అని అడిగారు. స్వామి ఏం మాట్లాడారు అంటే, స్వామి ఎలా అన్నారు అన్నారు. అయితే నేను 1,50,000 ఇస్తాను, మీరు ఏదో గ్రామానికి ముందు మొదలు పెట్టండి అన్నాడట ఆ మహానుభావుడు. ఆయన స్ఫూర్తితో ఆ 1,50,000తోటి వీళ్ళ దగ్గర అంటే గాజువాక సత్యసాయి సేవా సమితి యూత్ వాళ్ళు 1,00,000 రూపాయలు పోగెత్తి 2,50,000 రూపాయలతోటి ముందు ఒక గ్రామానికి మంచినీళ్ళు ఇచ్చారు. అది చూసి ఇన్స్పైర్ అయ్యి ఇంకో మహానుభావుడు ఇంకో గ్రామానికి ఇచ్చాడు. అలా ఈవేళ 700 గ్రామాలకే ఆ మూర్తి గారి చేతుల మీదుగా స్వామి చేయించారు. 700 గ్రామాలు. ఒకసారి లెక్కేయండి ఎలా ఉంటుందో, ఎంత డబ్బు అయి ఉంటుందంటారు. ఇంకా స్వామి ఎక్కడైనా ప్రత్యక్షంగా పాల్గొన్నారా? గవర్నమెంట్ ఇచ్చిందా ఆ ఏజెన్సీలో ఎవరికైనా మంచినీళ్ళ పథకాలు? ఏ సంస్థ అయినా ఇచ్చిందా? 700 గ్రామాల కేవలం మూర్తి గారిని నిలబెట్టి చేశాడు భగవంతుడు. ఆ మూర్తి గారే ఆయనే నిన్న ఇప్పుడు పుట్టపర్తిలో సేవకు 5,000 మంది సేవకులను తీసుకెళ్ళాడు. అంటే స్వామి తలుచుకుంటే ఏమీ ఆగదు, ఏదైనా చేయగల మహానుభావుడు ఆయన. ఒకానొక సందర్భంలో అవసరమైతే ప్రశాంత నిలయాన్ని కూడా తాకట్టు పెట్టేస్తా అన్నారు స్వామి మంచినీళ్ళ పథకాల కోసం. ఆ మాట అన్నారో లేదో విరాళాలు వెల్లి వచ్చి కింద వచ్చేసినాయి. ఇంకా అప్పుడు సెంట్రల్ ట్రస్ట్ బాబు మాకు ఇంక విరాళాలు ఇవ్వద్దు అని అనౌన్స్ చేయవలసి వచ్చింది. చిత్రం ఏంటంటే ఇంకా మేము స్వీకరించడం లేదు, విరాళాలు మాకు వద్దు అనవలసి వచ్చింది. అంత ఇదిగా వచ్చినాయి విరాళాలు. దాంతో రకరకాల కార్యక్రమాలు అన్నీ చేశారు ఆయన. SAIRAM. అది ఇలాగా స్వామి తత్వం గురించి కొంచెం తెలియాలి జనాలకి అన్న ఉద్దేశంతో స్వామి ప్రబోధించింది సత్యము, ధర్మము, శాంతి, ప్రేమ, అహింస.
ఈ ఐదు కూడా అందరూ వీటితో నడుచుకోవాలనే ఉద్దేశంతో చెప్పారు స్వామి. SAIRAM. ఈ వేళ ఇంతటితోటి ఈ కార్యక్రమం ముగిసింది. ఇప్పుడు పిల్లలకి మిఠాయిలు పంచిపెట్టేసి దయచేసి అందరూ కూడా మిఠాయిలు తీసుకుని భోజనాలు చేసి వెళ్ళండి. సాయంకాలం మళ్ళీ ఇక్కడ దీపోత్సవం, ఉయ్యాల సేవ సాయంకాలం జరుగుతాయి. అప్పుడు మళ్ళీ వేదం, భజన పాటలు ఇవన్నీ కూడా జరుగుతాయి. దయచేసి అందరూ కూడా సాయంకాలం ఈ కార్యక్రమాల్లో పాల్గొని మళ్ళీ రండి దయచేసి. SAIRAM. అమ్మ SAIRAM, మర్చిపోయాను, మాట్లాడకండి అమ్మ దయచేసి. ఇక్కడ ట్రస్ట్లోని దగ్గర దగ్గర 600-700 మంది సభ్యులు ఉన్నారు మనకి. వాళ్ళందరూ కూడా వాళ్ళ బంధువులు వాళ్ళు ఎవరి చేతన్నా కట్టించినట్టు ఆ డబ్బులకి ఆ ప్రసాదాలు ఇస్తారు మీకు. ఇక్కడ ఓ కొబ్బరి చెక్క, 2 మిఠాయిల్లోనే ఎవరెవరు గోత్రనామాలు రాయించుకున్నారో అవన్నీ కూడా దయచేసి అవన్నీ కూడా తీసుకుని ఎవరిదే వాళ్ళ పట్టుకుని వెళ్ళిపోండి అమ్మా. అంటే ఇంటింటికి వచ్చి పంచిపెట్టడానికి ఎవరు మనకు దొరుకుతూ లేదు ఇక్కడ. వాళ్ళ బంధువులు ఎవరో ఒకరు వస్తారు కదా, మా ఉన్నాయని తెలుసు కదా, వీలున్నంత మట్టుకు అందరూ కూడా తీసుకెళ్ళండి అమ్మ దయచేసి. SAIRAM. ముందు భోజనాలు చేయండి అందరూ. ముందు మిఠాయిలు పంచిపెడితే పిల్లలకి, ఆ తర్వాత మీరు మిఠాయిలు తీసుకుని.